హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మమ్మల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు అండి. Thank you, thank you so much for your supporting. ఈరోజు అంటే కొంతమంది అడుగుతున్నారు, అక్క మీ hometour చేయండి, మీ hometour చేయండి, మీ ఇల్లు చూపెట్టండి అని చెప్పేసి. సో వాళ్ళందరి కోసం నేను ఈరోజు hometour చేస్తున్నాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి మా ఇల్లు అండి. మేము ఎంతగానో కష్టపడి కొనుక్కున్న ఇల్లు. ఇది కన్స్ట్రక్షన్ అప్పుడే తీసుకున్నాం అనమాట. ఇది తీసుకొని కూడా మేము 12.5 ఇయర్స్ అవుతుంది మేము ఇందులోకి వచ్చి కూడా. సో ఈ రోజు మీకు ఇది చూపిస్తాను. మా హాల్ ఇది. ఆ హాల్లో మేము ఎక్కువగా స్పెండ్ చేసే ఏరియా ఏదైనా, సో ఈ ఇంట్లో బాగా మేము ఎక్కువసేపు స్పెండ్ చేసేది ఏదన్నా ఉంది అని అంటే మా హాల్ అండి. కరోనా టైంలో అయితే అసలు డే మొత్తం ఇక్కడే, డే అండ్ నైట్ ఇక్కడే స్పెండ్ చేసే వాళ్ళము. అంటే టీవీ చూసుకుంటూ ఇక్కడే ఉండేవాళ్ళం అనమాట, మూవీస్ అవన్నీ పెట్టుకొని. సో మాకు అలా బాగా అలవాటు అయిపోయింది హాల్లో ఉండడము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను టీవీ గురించి చెప్పాలండి. మాకు ఇది ఒక స్పెషల్ అనుకోవాలి. ఎందుకనంటే ఇది మా వారు థాయిలాండ్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చారు. అక్కడికి వెళ్ళినప్పుడు దీని గురించి ఎంత చర్చ జరిగిందంటే, ఈ టీవీ మనకి ఇక్కడ సరిపోతుందా లేదా, దీనికన్నా పెద్దది తీసుకుందామా 55 ఇంచెస్ లేదా 49 ఇంచెస్ తీసుకుందామా, వీడియో కాల్స్ చేసుకోవడము, ఈ మెజర్మెంట్స్ గురించి అక్కడ ఉన్న షాప్ అతనితోటి కన్వే చేసి అతనికి ఎలా ఏంటి అనేది చెప్పేసి మేము ఇవన్నీ డిస్కషన్స్ చేసుకొని ఈ టీవీని ఇక్కడ వరకు తీసుకొచ్చుకోవడం జరిగింది. సో చాలా అంటే మాకు చాలా మెమరబుల్ అనే అనుకోవాలి ఇది అప్పట్లో మాకు. అండ్ అంటే ఎందుకు దీని గురించి చెప్తున్నానంటే, తను ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళినప్పుడు ఏం తీసుకురావాలి, ఏం తీసుకురావాలి, ఏం కొనుక్కొచ్చుకోవాలి అనుకున్నప్పుడు, సో టీవీస్ అక్కడ తక్కువగా ఉంటాయి కదా, అవి తీసుకొని రండి అని నేనే చెప్పాను. దానికోసం అని ఇది అంతా జరిగిందనమాట అక్కడికి వెళ్ళినప్పుడు. అలా ఈ టీవీని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి మాకు ఇలాంటివి కొన్ని కొన్ని ఎక్కడైనా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏమైతే మనము లో కాస్ట్ లో దొరుకుతాయో అవన్నీ తెచ్చుకోవడం బాగుంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి కొన్ని ఇవి, ఇది వచ్చేసి విఘ్నేశ్వరుడు అండి. సో ఇది వచ్చేసి మేము ఒక షాప్ కి గిఫ్ట్స్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. అక్కడ ఈ వినాయకుడు కనిపించాడు. చాలా అంటే రేరు, నేను ఎక్కడా చూడలే ఇలా, అంటే చైర్ లో కూర్చొని చదువుతున్న, బుక్ పట్టుకొని చదువుతున్నది అసలు నాకు నేను చూడలేదు, చాలా తక్కువ, అసలు చూడలేదు కూడా ఆల్మోస్ట్. ఇది నా చూడగానే నాకు ఎందుకో చాలా క్యూట్ గా చిన్నగా చాలా బాగుంది.
ఇది విఘ్నేశ్వరుడు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మా వారికి కూడా బాగా నచ్చింది అనమాట. సో ఇది అక్కడ నుంచి కొనుక్కొచ్చుకోవడం జరిగిందనమాట. అండ్ ఇవి కూడా అంతే, ఇది ఇంకొక గిఫ్ట్ షాప్కి వెళ్ళినప్పుడు మాకు ఇవి కనిపించాయి. సో ఇవి కూడా అంతే, ఇవి తెచ్చుకొని కూడా 1.5 ఇయర్ అవుతుంది. సో అసలు కలర్ అనేది చేంజ్ అవ్వలేదండి, చాలా బాగుంది. ఏదైనా అకేషన్స్, ఫెస్టివల్స్ వచ్చినప్పుడు నేను వీటిని డెకరేట్ చేసుకుంటూ పెట్టుకుంటాను. సో నాకు కొంచెం డెకరేషన్ అవన్నీ చేసుకోవడం కూడా చాలా ఇంట్రెస్ట్, ఇష్టం కూడా అన్నమాట. టైం ఉంటే మాత్రం నేను డెఫినెట్ గా అలా చేయడానికి ట్రై చేస్తుంటాను. కుదరనప్పుడు ఇంకా మనం ఏం చేయలేం కదా, సో అలా. అండ్ ఇవి మొక్కలు కూడా, మా వారికి మొక్కలన్నా పెట్స్ అన్నా చాలా ఇష్టం అనమాట. అందుకోసమనే ఆల్మోస్ట్ కొన్ని కొన్ని మొక్కలు మా ఇంట్లో పెంచుకోవడానికి మేము ట్రై చేస్తూ ఉంటాము. ఇది వచ్చేసి ఇది ఒక ప్రత్యేకత అనుకోవాలి మాకు. ఇది ఏంటంటే ఎక్వేరియం అండి. దీంట్లో ఏముంది అనుకోవచ్చు మీరు, బట్ కాకపోతే ఇది మేము 10 years before తీసుకున్న ఎక్వేరియం, 10 years నుంచి ఉంది. నేను మా వారి బర్త్డే కోసం గిఫ్ట్ ఇద్దాము ఏదైనా అనుకున్నప్పుడు ఫిష్ పాట్ కోసం అని చిన్న ఫిష్ పాట్ తీసుకొచ్చుకుందాం అని చెప్పేసి ఆ షాప్కి వెళ్ళాను. బట్ అక్కడ కొంచెం అప్పుడే ఎవరికో ఆర్డర్ చేస్తున్నారు ఈ ఎక్వేరియంది. మాకు కూడా కావాలి, కొత్త ఇల్లు కదా, ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసిన అంటే మేము ఇక్కడ షిఫ్ట్ అయినప్పుడు కొత్తలో అనమాట ఇది జరిగింది. మాకు కూడా కావాలి అని చెప్పేసి అని అంటే తనని వచ్చి మెజర్మెంట్స్ తీసుకొని ఈ ఏరియాలో పడుతుందా లేదా అని చూసి దీనికి కరెక్ట్గా సరిపోయేంత మెజర్మెంట్ తీసుకొని తను వెళ్ళి కోల్కతా నుంచి అండి, అప్పట్లో ఇవి మౌల్డెడ్ ఎక్వేరియంస్ ఇక్కడ లేవన్నమాట, మనకి ఇక్కడ రెడీ అంటే తయారు చేసి ఇవ్వడం కుదరదు అనమాట. కోల్కతా నుంచి తను తెప్పించి మాకు ఇది 2 days లో తెప్పించి నాకు అరేంజ్ చేసి ఇచ్చారు. 2 days నాకు టైం ఉంది బర్త్డేకి, తన బర్త్డే రోజు డెఫినెట్ గా ఇందులో ఫిషెస్ వేసి ఉంచుకోవాలి అని చెప్పేసి నేను అడిగితే తను పాపం చాలా ట్రై చేసి 2 days లో మా కోసం తెప్పించారు. సో ఇవి కూడా అంతే ఫిష్, ఇది వచ్చే ఫ్లోరాన్ అండి, మాకు చాలా ఇష్టమైన ఫిష్. ఈ ఎక్వేరియంలో ఈ ఫిష్ అయితేనే సూటబుల్ అనిపిస్తుంది నాకు. ఇది ఎప్పుడైనా అంటే క్లీన్ చేయడము ఏదైనా చేసినప్పుడు కూడా నేను ఏంటి అని అంటే హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట, ఫ్రెష్గా ఉంటుంది క్లీన్ చేసినప్పుడు. సో ఇది ఈ ఫిష్ వచ్చేసి హ్యూమన్ కనెక్టివిటీ అండి. దీనికి అంటే మనకి ఎవరమైతే మనం రోజు డైలీ ఫుడ్ ఫీడింగ్ చేస్తామో, సో మనం దాంతో ఎక్కువసేపు స్పెండ్ చేస్తామో దానికి బాగా కనెక్ట్ అవుతుంది ఫిష్ అనేది. సో మాకు చాలా ఇష్టమైన ఫిష్ అనమాట ఇది. దీనికి కొంచెం హంపు అవన్నీ డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం కాస్ట్ కూడా ప్రైస్ కూడా ఎక్కువగానే ఉంటుంది అనమాట ఇది. సో ఇది మా హాల్. ఇక్కడ కొన్ని ఫొటోస్ గ్యాలరీ. ఇది కూడా మా వారి బర్త్డేకి మాకు సునీత గారు అని చెప్పేసి తను ఒక కజిన్ సిస్టర్ లాగా ఫీల్ అవుతారు. సో మా వారి కోసం అని చెప్పేసి ఇది ఫొటోస్ అన్ని FB లో కొన్ని ఫ్రెండ్స్ దగ్గర అట్లా కలెక్ట్ చేసి మాకు ఇది గిఫ్ట్ గా ఇచ్చారండి. ఇందులో లైట్ కూడా వస్తుంది, వీలైతే నేను అది చూపెట్టడానికి ట్రై చేస్తాను. సో నైట్ టైం ఇది చాలా బాగా అనిపిస్తుంది. అన్ని పిక్స్ ని కలెక్ట్ చేసి అలా ఫ్రేమ్ చేసి గిఫ్ట్ గా సర్ప్రైజ్ గా ఇచ్చారు తను. చాలా హ్యాపీ. Thank you Sunitha గారు. అది చూసినప్పుడల్లా మంచి మంచి మెమొరబుల్ డేస్ గుర్తొస్తాయి మాకు. అండ్ కమింగ్ టు ఇటు అంటే నా ఫేవరెట్ ప్లేస్, హాల్లో నా ఫేవరెట్ ప్లేస్ ఏదైనా ఉంది అని అంటే ఈ కార్నర్. ఈ కార్నర్ లో ఇలా కూర్చొని రిలాక్స్ గా టీవీ చూస్తూ ఉంటాను అనమాట. ఈ ప్లేస్ నాది, ఇంకా ఇది ఎవ్వరికి ఇవ్వను. మా పిల్లలు వచ్చినా కూడా ఇటు ఇటు కూర్చుంటారు, బట్ నేను మాత్రం ఇక్కడే కూర్చుంటాను రిలాక్స్ గా. నాకు ఇలా కూర్చొని టీవీ చూడడం చాలా ఇష్టం అనమాట. ఆల్మోస్ట్ ఈ హాల్లో అనేది మేము బాగా ఎంజాయ్ చేస్తాము. అండ్ ఈ టాయ్ కూడా అండి, మేము ఇది థ్రిల్ సిటీకి వెళ్ళినప్పుడు అంటే ఒక గేమ్ జోన్ కండక్ట్ చేశారు అక్కడ. సో అందులో విన్ అయిన టాయ్ అన్నమాట. చాలా సాఫ్ట్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా పాప అయితే చిన్నప్పుడు దీంతో బాగా ఆడుకునేది. సో ఇదేమో ఇక్కడ సెట్ అయిపోయింది, ఇంకా ఇది ఇక్కడ ఉంటేనే బాగుంటుంది. దీన్ని తీసి ఏదైనా పెడదామన్నా కూడా ఏది సెట్ కాదనమాట, ఇది ఇక్కడే సెట్ అయిపోతుంది. సో ఇది మా హాల్ అండి. సో ఇంకా మీకు నేను ఇల్లు కూడా చూపిస్తాను, రండి. సో ఈ సోఫాస్ కూడా మేము దగ్గరుండి అంటే కలర్స్ సెలెక్ట్ చేసుకొని కాంబినేషన్ లో ఇలా తీసుకున్నామండి, బాంటియాలో తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ పిల్లలు కూడా కూర్చొని ఉన్నారు, మేము వీడియో తీస్తుంటే చూస్తున్నారు, ఏం చెప్తారు ఏంటి అనేది అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు ఇద్దరు కూడాను. ఈ టీపాయ్ కూడా మేము ఐకియాలో తెచ్చుకున్నామండి. ఇది కూడా మాకు చాలా మెమరీస్ ఇచ్చింది. ఇక్కడే ఆల్మోస్ట్ మేము బర్త్డే కేక్ కటింగ్స్ కానీ ఏమన్నా ఉంటే మాత్రం డెఫినెట్ గా ఇదే యూజ్ చేస్తాం ఎప్పుడు కూడా. పిక్స్ కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. దీనికోసం అని చెప్పేసి ఇలా గ్రీన్ మ్యాట్ నేను తెప్పించుకొని వేయించాను. ఇలా పెట్టుకొని ఎప్పుడైనా అకేషన్స్ అప్పుడు కూడా డెకరేట్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది ఫ్రంట్ లో ఇది. అండ్ ఇప్పుడు కమింగ్ టు కిడ్స్ నేను చూపిస్తాను. ఇక్కడ కొన్ని వీళ్ళ ప్రైజెస్ కూడా ఉన్నాయి కిడ్స్ వి. సో మా బాబు వాళ్ళు అబాకస్ లో వచ్చింది ఇది. ఇది వచ్చేసి రాధాకృష్ణుడిది, వాళ్ళు ఒక డ్రెస్సింగ్ తోటి వెళ్ళారనమాట. దానికి ఇది ఇచ్చారనమాట. కొన్ని ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నాము హాల్లో.
ఇప్పుడు వచ్చేసి మనము కిడ్స్ రూమ్ చూద్దాము రండి. Welcome అండి కిడ్స్ రూమ్ కి. సో కిడ్స్ రూమ్ చూద్దాం అండి, ఎలా డిజైన్ చేసాము ఏంటి అనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. మేము ఇందులో కూడా ప్రతి ఒక్కటి సెలెక్టెడ్ గా చేసామన్నమాట వాళ్ళకు. సో వాళ్ళు ఎప్పుడు ఈ రూమ్ లోకి వచ్చినా కూడా పీస్ఫుల్ గా ప్లెజెంట్ గా ఉండాలి అని చెప్పేసి ఇద్దరికి కూడాను అలా డిజైన్ చేసి పెట్టామన్నమాట. ఈ వాల్ పేపర్ మేము బాగా సెలెక్ట్ చేసి పాపకి మంచిగా తను హ్యాపీగా ఫీల్ అవ్వాలి, ఇది చూస్తున్నప్పుడు హ్యాపీగా ఉండాలి అన్నట్టుగా మేము ఇలా డిజైన్ చేయించడం జరిగిందండి. గర్ల్స్ కి ఆల్మోస్ట్ పింక్ ఇష్టపడతారు కాబట్టి ఇది ఇలా ఈ wall paper pink and purple type of లో చేయించాము కలర్ కూడా. అండ్ బాబు వాళ్ళకి వచ్చేసి ఇలా రూఫ్ ఏమో తను ఇలా అడిగారు, స్కై అండ్ స్టార్స్ అలా కావాలి మమ్మీ అని చెప్పేసి అలా అడిగాడు అనమాట. అందుకోసం అని చెప్పేసి బ్లూ అలా వేయించి కలర్ వేయించి ఇలా డిజైన్ చేయించాము దీన్ని కూడాను. అండ్ కబోర్డ్స్ కూడా అలానే అండి, తనకి ఇష్టమైన ఇది కావాలి ఇది కావాలి అని చెప్పేసి అడిగి ఉండే, అందుకోసం అని తనకి ఇలా చేయించాము. వైట్ అండ్ బ్లూ చాలా ప్లెజెంట్ గా ఉంటుంది కలర్ కూడా. అండ్ ఇది వచ్చేసి స్టడీ టేబుల్ లాగా వాళ్ళు ఎప్పుడైనా ఎగ్జామ్స్ అప్పుడు వాళ్ళు అంటే ఓన్ గా అంటే సింగిల్ గా ఉండేసి వాళ్ళిద్దరే చదువుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ ఇలా చేయించడం జరిగింది. ఎగ్జామ్స్ టైంలో వాళ్ళు ఇక్కడే స్పెండ్ చేస్తారు, చదువుకుంటారు అనమాట ఇక్కడ వచ్చేసి. అండ్ మీకు నేను అంటే డే టైమ్ లో నేను బాల్కనీ ఇంకా తర్వాత అవన్నీ కూడా చూపిస్తాను. చీకటి అయిపోయింది, అది ఇప్పుడు చూపించలేకపోయాను. అండ్ వాళ్ళకి ఏసీ ఇట్లా టాయ్స్ ఇవన్నీ కూడా వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేస్తారండి. అండ్ ఇటు వచ్చేసి కబోర్డ్స్ కూడా వార్డ్రోబ్ కిడ్స్ the. నేను ఇది కూడా మళ్ళీ ఒకసారి ఇంకొక బ్లాగ్ తీసి వాళ్ళ డ్రెస్సెస్ వాటన్నిటి గురించి కూడా మీకు నేను చెప్తాను అనమాట. అండ్ రూఫ్ లైట్ కూడా వాళ్ళకి పింక్ కలర్ లో మేము పాపకి ఒకటి బాబు కోసం చేస్తే ఇంకొకటి పాప కోసం, ఎవరు డిస్టర్బ్ కావద్దు అని చెప్పేసి మేము అలా అరేంజ్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ వచ్చేస్తే ఇది పిల్లల కోసం అని మేము తీసుకున్నాము. ఎయిర్ ప్యూరిఫైర్ అండి ఇది. ఇదేంటంటే ఎయిర్ లో ఉన్న బ్యాడ్ పార్టికల్స్ అన్ని డస్ట్ అంతా అబ్జర్వ్ చేసేసుకొని ప్యూర్ ఆక్సిజన్ ని రిలీజ్ చేస్తుంది. సో పిల్లలకి మస్ట్ అండ్ should ఇప్పుడున్న పొల్యూషన్స్ కి ఇవన్నిటికి కూడాను ఇది చాలా బెటర్. మేము ఇది అమెజాన్ లోనే ఆర్డర్ చేసాము. ఇది తీసుకొని కూడా ఆల్మోస్ట్ 4 years అవుతుంది, బట్ ఇప్పటికీ బాగా రన్ అవుతుంది అనమాట. సో ఇది పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళు తీసుకునే ఆక్సిజన్ ప్యూర్ గా ఉంటుంది, డస్ట్ అలాంటివి ఏమి కూడా ఉండకుండా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా హెల్త్ ఇష్యూస్ రాకుండా మేము అది అరేంజ్ చేయడం జరిగిందండి. సో అండ్ ఇక్కడ వచ్చేస్తే ఈ వాల్ ప్లెయిన్ గా ఉంది, ఇక్కడ ఏం చేపిద్దాం ఏం చేపిద్దాం అంటే మాకు పెయింటర్స్ వాళ్ళు సజెస్ట్ చేశారు. ఒక ఆర్టిస్ట్ ఉన్నారండి, తను ఆర్ట్ బాగా వేస్తారు. వాళ్ళు ఏంటి వాటర్ కలర్స్ తోటి వేశారనమాట. ఈ బర్డ్స్ కూడాను ఈ బర్డ్స్ మా ఇంట్లో మేము కరోనా టైంలో తెచ్చుకున్న బర్డ్స్ అండి. కింగ్ అండ్ క్వీన్ అన్నమాట ఈ రెండు బర్డ్స్. సో అవి చాలా బాగా మాకు కనెక్ట్ అయ్యాయి. మా హ్యాండ్ మీదకి కూడా వచ్చి, అంటే అలా ట్రైనింగ్ ఇవ్వడానికి చాలా టైం పడుతుందంట వాటికి. ఆల్మోస్ట్ 6 months అలా తీసుకుంటారంట బర్డ్స్ మనకు అలవాటు కావడానికి. బట్ మాకు మా దగ్గరకు వచ్చిన ఒక 1.5 మంత్ లోనే మాకు బాగా అలవాటు అయిపోయాయి. మా మీదికి వచ్చి వాలడము, మా హ్యాండ్స్ మీద కూర్చోవడము, మూవ్ అవ్వడము, మేము ఎక్కడుంటే అక్కడికి రావడం, వదిలేస్తే అలా బాగా అన్నమాట. ఆ పిక్స్ కూడా ఉన్నాయి, ఎప్పుడైనా వీలున్నప్పుడు నేను అవి చూపిస్తాను. అండ్ ఇవంతా కూడా తను చాలా బాగా వేశాడండి ఇదంతా. ఇవి మాకు మెమరీస్. ఇవి చూస్తున్నప్పుడల్లా మాకు ఆ బర్డ్స్ గుర్తొస్తుంటాయి. అవి అంటే కొంచెం మేము పెంచడానికి వాళ్ళ దగ్గరనే ట్రైనింగ్ ఇవ్వడానికి అట్లా కొన్ని రోజులు ఇచ్చామన్నమాట వాళ్ళకి. సో అక్కడే వాళ్ళు ఏంటంటే ఇంకా మాకు కూడా ఇబ్బంది అవుతుంది, సో ఇక్కడే ఉంచేసేయండి సార్, నో ప్రాబ్లం, మెయింటెనెన్స్ చేస్తాము మనీ ఇస్తే అని చెప్పేసి అంటే ఇంకా అక్కడే వచ్చి మెయింటెనెన్స్ చేస్తున్నాము. And coming to my world అంటే బెడ్రూమ్, my master bedroom అనేది ప్రతి ఒక్కరికి ఒక స్పెషల్ ఉంటుంది ఇందులో కూడాను. సో రండి నేను చూపిస్తాను మా మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉంటుంది అనేది. ఇది మా ప్రపంచం అండి, మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి నేను చెప్పాను కదా ఇంతకు ముందు అంకుల్ వేశారు ఒక అంకుల్ అని చెప్పేసి. ఇది కూడా ఏం కావాలి ఎలా కావాలి అని అంటే మేము ఇలా రాధాకృష్ణ అంటే మాకు చాలా ఇష్టము. సో అదేమన్నా వేయడానికి పాసిబిలిటీ అవుతుందా అంటే పాపం తను సెలెక్ట్ చేసి బాగా వేశారు, చాలా బాగా. ఇక్కడ పిక్స్ దిగుతాయి కూడా మాకు చాలా బాగా వస్తాయి. చాలా మంది మా ఇంటికి వచ్చిన వాళ్ళైతే మా బెడ్రూమ్ లో డెఫినెట్ గా ఇక్కడ పిక్ దిగేసి వెళ్తారనమాట. ఇది మా ఇంట్లో ఉన్న పిల్లన గ్రోవి అండి. తను ఎగ్జాక్ట్ గా ఈ మెజర్మెంట్ ఇక్కడ పెట్టి దాన్ని డ్రా చేశారనమాట. సో ఎంత హ్యాపీగా ఎంత బాగుందంటే అసలు అంకుల్ ఆయన థాట్స్ కి నాకు చాలా అంటే ఎలా అంటే మెచ్చుకోలేకపోతున్నాను ఇంకా ఆయనను, అంత బాగా వేశారు ఇది మాకు. అండ్ ఇది వచ్చేసి వాల్ పేపర్. ఇది కూడాను మేము మంచిగా అంటే మాకు పీస్ఫుల్ గా ప్లెజెంట్ గా ఉండాలి అని చెప్పేసి చెప్తే మేము తను సెలెక్ట్ చేసి ఇచ్చారనమాట. ఒక 10 అలా తీసుకొచ్చేస్తే మేము అది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా మా వార్డ్రోబ్ అండి. ఇటు సైడ్ వచ్చేసి మా వారిది, ఇది వచ్చేసి నాది. అంటే ఇది ఎంత ఉన్నా కూడా మనకి ఆడవాళ్ళకి సరిపోదు కదా, సో అందుకోసమని ఇంకొకటి నేను ఇక్కడ ఇంకొక బీరువా, సో బీరువా లాగా నేను ఇక్కడ చేయించుకోవడం జరిగింది అనమాట. ఈ వార్డ్రోబ్ గురించి కూడా నేను ఇంకొకసారి బ్లాగ్ చేసి చూపిస్తాను ఎక్స్క్లూజివ్ గా దీని గురించి, నా డ్రెస్సెస్ కలెక్షన్స్ కానీ అండ్ నా శారీ కలెక్షన్స్ వాటన్నిటి గురించి కూడా నేను మళ్ళీ మీకు బ్లాగ్. సో ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ అండి. డ్రెస్సింగ్ టేబుల్ కూడా నేను ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను, బ్యాంగిల్స్ ఇందులో ఏమేమి ఉన్నాయి, ఆడవాళ్ళ మెయిన్ ఖజానా ఇదే కదా. సో మన అందాన్ని ఇంకొంచెం రెట్టింపు చేసే ప్లేస్ ఏదన్నా ఉంది అని అంటే డ్రెస్సింగ్ టేబుల్.
కాబట్టి దీని గురించి నేను మళ్ళీ ఎక్స్క్లూజివ్ గా మీకు ఇంకొకసారి ఇది కూడా బ్లాగ్ తీసి చూపిస్తాను. నా దగ్గర ఏమేం బ్యాంగిల్స్ కలెక్షన్ ఉన్నాయి, ఇయర్ టాప్స్ ఏమేం కలెక్షన్ ఉన్నాయి అనేది కూడా మీకు అన్ని నేను చూపిస్తానండి. డ్రెస్సింగ్, మీకు డౌట్ రావచ్చు ఇక్కడ, అంటే డ్రెస్సింగ్ టేబుల్ అన్నారు, ఇక్కడ మిర్రర్ లేదు, ఇదేదో అతికించి పెట్టారు అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది ఎందుకు ఇలా చేసామనంటే ఇక్కడ డంప్ చేసామండి. ఇటు సైడ్ ఫేసింగ్ మనము మిర్రర్ చూడకూడదంట. నేను ఇది డిజైన్ చేసుకున్న తర్వాత మిర్రర్ ఆల్మోస్ట్ ఇంకా పెట్టేసిన తర్వాత, పెట్టక ముందే మిర్రర్స్ తెప్పించాము. అప్పుడు ఒక మాకు తెలిసిన కజిన్స్ వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు నాకు సజెస్ట్ చేశారు, ఇటు సైడ్ మిర్రర్ పెట్టకూడదు అని చెప్పేసి. సో అప్పుడు ఏం చేసామంటే మేము ఇది ఇలా డంప్ చేసేసి ఒక mirror, empty mirror green shade లాగా ఉన్నది దీనికి పెట్టించేసి మిర్రర్ వచ్చేసి ఇటు రండి, నా మిర్రర్ ఎక్కడ ఉందో చూపిస్తా. ఇది నా మిర్రర్ అండి, అంటే ఇక్కడ పెట్టించుకున్నాను అనమాట మిర్రర్. సో నేను నా అందం ఇంకొంచెం ఎక్కువగా బ్రైట్ గా కనిపించాలి అని చెప్పేసి నేను ఇక్కడ సెట్ చేయించుకున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి, ఎంతైనా ఆడవాళ్లకు రెడీ అవ్వడము అదంతా కూడా ఒక ఆర్ట్, మనకి నచ్చినట్టుగా మనం రెడీ అవ్వచ్చు. సో అది ఇక్కడ అనమాట. సో ఇటు వచ్చేసి ఏసీ ఉంటుందండి మాకు. ఇటువైపు మేము ఏసీ పెట్టించుకున్నాము. ఇక్కడ విండో ఉంటుంది. ఎప్పుడైనా విండోస్ నేను తీస్తాను, బట్ కాకపోతే ఎక్కువ తీయమన్నమాట. సో ఇది వాష్రూమ్, అంటే బాత్రూమ్ అన్నమాట. సో అది నాకంటే బాత్రూమ్స్ అలా చూపించడం నాకు ఎక్కువ ఇష్టం ఉండదు, అందుకోసం నేను చూపించాను. ఇవి ఇక్కడ కూడా నాకు కొంచెం స్పెషల్ గా ఎప్పుడైనా అంటే కూర్చొని ఎక్కువసేపు మనం రెడీ అవుతాం కదా, సో కాళ్ళు నొప్పి లేకుండా మా వారు ఇలా సెట్ చేయించారు అనమాట. స్టూల్ ఇలా సిట్టింగ్ స్టూల్ చేయించారు. ఇలా అంటే మనము ఎక్కువ స్పేస్ ఆక్యుపై అవ్వకుండా మళ్ళీ దాన్ని లోపలికి పుష్ చేసుకో. ఇది వచ్చేసి మా బెడ్ అండి. సో ఇది కూడా మేము మెజర్మెంట్స్ ఇచ్చి చేయించుకున్నాం అనమాట. అండ్ ఇవి కుషన్స్ టైప్ లో ఉంటాయి. అంటే డస్ట్ ఫామ్ అయినప్పుడు ఇవి తీసి కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. సో దేనికి దానికి సపరేట్ గా ఉంటుంది, అటాచ్ చేసుకోవచ్చు, డిటాచబుల్ ఉంటుంది, అటాచ్ చేసుకోవచ్చు. అండ్ మా బెడ్ అంటే ఇది వచ్చేసి ఈ మ్యాట్రస్ కూడా చాలా అంటే రిలాక్స్ గా ఉంటుందండి. ఎటు టర్న్ అయినప్పుడు అటు ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది అనమాట. బ్యాక్ పెయిన్ ఇలాంటివి రాకుండా కూడా ఉంటుంది. సో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కానీ అంటే మనకి హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది ఇది. అండ్ మా బెడ్ కూడా అంటే మేము ఇది చేయించింది హైడ్రాలిక్ అండి. కింద అంటే మనము స్టోర్ కూడా చేసుకోవచ్చు. మనకి వీటికి బెడ్ కి సంబంధించిన ఐటమ్స్ అండ్ బెడ్ షీట్స్ అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా కింద స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎక్సెస్ ఉన్న ఏమైనా ఐటమ్స్ ఉంటాయి కదా ఇంట్లో ఎక్కడ పెట్టాలో అర్థం కానప్పుడు బెడ్ కింద ఇలా స్టోరేజ్ కూడా పెట్టుకుంటే మనకి కనిపించకుండా ఉంటాయి అన్నమాట.
సో మా బెడ్ అంటే మేము మా బెడ్ మ్యాట్రస్ తీసుకున్నప్పుడే మా పిల్లలది కూడా మేము చేంజ్ చేయించామండి. వాళ్ళది కూడా మీకు ఇందాక చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను. వాళ్ళ మ్యాట్రస్ కూడా స్ప్రింగ్ యాక్షన్ ఉంటుంది. సో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. స్ప్రింగ్ యాక్షన్ ఉంటుంది కాబట్టి జంప్ చేస్తూ ఉంటారు అనమాట, ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళ బెడ్ ని కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇది కూడా మేము ఎక్స్ట్రా చేయించుకున్నామండి. వాళ్ళ సోఫా చేయించేటప్పుడే వాళ్ళకి చెప్పాము, ఇలా మాస్టర్ బెడ్రూమ్ లో కూడా ఒక సిట్టింగ్ కావాలి, సిట్టింగ్ చైర్ కావాలి అని అంటే ఇలా చేసి ఇచ్చారనమాట. ఇది ఇక్కడ ఫిక్స్ అయిపోయింది. సో ఇది ఇక్కడ వచ్చేసి టీవీ అండి, వాల్ కి ఇలా పెట్టించామన్నమాట. సో ఇక్కడ కొన్ని ఏమైనా పెట్టుకోవచ్చు అన్నట్టుగా ఇలా డిజైన్ చేయించాము. సో ఈ టీవీ మేము అంటే పేరుకే టీవీ పెట్టించాం కానీ ఎప్పుడు మేము చూసింది లేదండి. ఎక్కువ శాతము అంటే పిల్లలు ఎప్పుడైనా హాలిడే వచ్చినప్పుడు అట్లా గేమ్స్ ఆడుకుంటారు. ఇక్కడ జాయ్ స్టిక్స్ ఇవి ఉన్నాయి కదా, మేము కనెక్ట్ చేసి ఉంచుతాము, వాళ్ళు అడుగుతుంటారు అనమాట. సో అప్పుడు మాత్రమే కనెక్ట్ చేసి ఇస్తాము, అప్పుడు గేమ్స్ ఆడుకుంటారు. మళ్ళీ తర్వాత డివైస్ ని మేము రిమూవ్ చేసేస్తాము. సో టీవీ అయితే ఉంచాము, ఉండాలి కదా అన్నట్టుగా ఇలా పెట్టామన్నమాట. ఇక్కడ వచ్చేసి బార్బుల్ రాడ్ అండి. ఇది మా వారు అంటే మార్నింగ్ టైమ్ లో ఎక్సర్సైజ్ చేసుకుంటారనమాట. కొన్ని యాక్సెసరీస్ ఉన్నాయి తను ఎక్సర్సైజ్ చేసుకునేటివి. సో అలా మేము హెల్త్ కూడా మనకి ఇంపార్టెంట్ కదా అండి. మనం వెల్త్ ఎంత ఇంపార్టెంట్, హెల్త్ కూడా ఇంపార్టెంట్. సో దాన్ని కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అండ్ ఇందాక చెప్పడం మర్చిపోయాను, మనకి శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ కి సంబంధించిన ఇన్స్టా పేజ్ కూడా ఉందండి. సో అందులో కూడా నేను దీనికి సంబంధించిన పిక్స్ అవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తాను. మన ఛానల్ లింక్స్ కూడా అక్కడ ఉంటాయన్నమాట, మీరు ఒకసారి చెక్ చేయవచ్చు అండి. ఇది వచ్చేసి మా డైనింగ్ హాల్ అండి. సో డైనింగ్ టేబుల్ అంటే డైనింగ్ హాల్ లో డైనింగ్ టేబుల్ ఉండాలి కదా అనుకోవచ్చు. డైనింగ్ టేబుల్ మేము ఎక్కువగా యూజ్ చేయమని చెప్పేసి అది అరేంజ్ చేసుకోలేదు. ఇది దివాన్ కాట్ అనమాట. దీని గురించి కూడా మీకు నేను చెప్తాను. ఇది వచ్చేసి టెక్స్చర్ కోట్ అంటారు. కలర్ కాంబినేషన్ కూడా మాకు చాలా బాగా నచ్చింది, ఎల్లో కలర్. ఇక్కడ పిక్స్ దిగితే కూడా చాలా బ్రైట్ గా బాగుంది. ఇది వచ్చేసి సైకిల్ అండి. సైక్లింగ్ చేసుకోవడం కోసం అని చెప్పేసి మేము ఇది తీసుకున్నాము. అంటే బయటికి వెళ్ళి ఎప్పుడైనా ఎక్సర్సైజ్ చేయడానికి, జిమ్ కి వెళ్ళడానికి పాసిబిలిటీ కానప్పుడు మేము ఇక్కడ సైక్లింగ్ చేస్తాం అనమాట. మార్నింగ్ టైమ్స్ మా వారు యూజ్ చేస్తారు, నేనే యూజ్ చేస్తాను. మా ఇద్దరి కన్నా ఎక్కువ మా పాప యూజ్ చేస్తుంటుంది. సో నేను ఎప్పుడైనా వంట చేసుకుంటూ ఇలా ఉన్నప్పుడు తను దీని మీద కూర్చొని నాతో ముచ్చట్లు పెడుతూ ఉంటుంది అనమాట. తొక్కొద్దు, ఎంత ట్రై చేయొద్దు అన్నా కూడా ఆగద్దు, తొక్కనే ఉంటుంది. ఇక్కడ బాగా మేము అంటే దీన్ని ఇక్కడ మ్యూజిక్ పెట్టుకొని ఇది కూడా మేము ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇది వచ్చేసి ఇది వాష్ ఏరియా అండి. మా మేడ వచ్చినప్పుడు తను ఇక్కడ వర్క్ చేసుకుంటుంది అనమాట. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. యాక్చువల్లీ మాకు ఇక్కడ మొత్తం వాల్ వచ్చిందనమాట, క్లోజ్డ్ ఉంటుంది. సో ఈ డోర్ అనేది మాకు కిచెన్ లో ఇచ్చారు. కిచెన్ నుంచి ఎంట్రన్స్ ఉంటుంది వాష్ ఏరియాలోకి. బట్ మేము ఏంటంటే మాకు కొంచెం ఓపెన్ కిచెన్ కావాలి, మేడ్ వచ్చినప్పుడు మాకు డిస్టర్బెన్స్ గా ఉండకూడదు అని చెప్పేసి అటు మొత్తం కన్స్ట్రక్షన్ అంతా చేంజ్ చేసుకున్నాం అనమాట. అంటే కిచెన్ మాకు ఎలా ఉండాలి ఏంటి అనేది, మా వారికి నాకు ఏంటంటే ఓపెన్ కిచెన్ అనేది చాలా ఇష్టం అనమాట. సో అంటే మన డ్రీమ్స్ అన్ని చేంజ్ చేసుకోవడానికి కన్స్ట్రక్షన్ అప్పుడు కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయండి స్టార్టింగ్ లో వెళ్ళినప్పుడు. అలా మేము దీన్ని చేంజెస్ చేసుకున్నాము. మా కిచెన్ కూడా ఇలా ఓపెన్ కిచెన్ చేసుకున్నాము అనమాట. సో కిచెన్ గురించి మీకు ఒకసారి నేను కంప్లీట్ గా ఒక వ్లాగ్ చేస్తాను ఇది కూడాను. సో ఎక్కడెక్కడ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాము ఏంటి అనేది మీకు నేను కంప్లీట్ గా చూపిస్తానండి. ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ మా దేవుడి రూము. ఈ దేవుడి రూమ్ కూడా మేము ఎలా అంటే సేమ్ చెప్పాను కదా ఇక్కడ చేంజెస్ చేసామని, అది ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నాము. ఇక్కడ దర్వాజా వచ్చిండే మాకు, అది ఇక్కడికి షిఫ్ట్ చేసాము. నాకు దేవుడి మందిరం అనేది సపరేట్ గా కావాలి, అలా ఉంటేనే నాకు అంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది సపరేట్ గా ఉంటేనే అని చెప్పేసి నేను ఇలా చేయించుకున్నాను. దేవుడి మందిరం అంటే అందరికీ పీస్ఫుల్ అనిపించే ప్లేస్ అండి. సో అక్కడ కొద్దిసేపు కూర్చొని మనశ్శాంతిగా పూజ చేసుకున్నట్లయితే చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇది నా పూజా మందిరం అండి. సో ఇది నా చిన్ని ప్రపంచము. ఇందులో మాకు చాలా మెమరీస్ ఉన్నాయి. ఇంకా ముందు కూడా ఇంకా చాలా మంచి మంచి మెమరీస్ ని మేము ఇందులో క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నాము. ఇప్పటి వరకు ఎవరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండి thank you, thank you so much. కొత్తగా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారికి కూడా thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉంటుందని నేను కోరుకుంటున్నాను. సో ఇంకా ఏమైనా మీకు వ్లాగ్స్, కొత్త కొత్త వ్లాగ్స్ కావాలన్నవి కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. త్వరలో మీ ముందుకు అవి కూడా నేను తీసుకురావడానికి ట్రై చేస్తాను. Thank you so much అండి. Thank you so much for your supporting. Thank you all. So ఇప్పటి వరకు తీసిన వీడియోస్లలో కానీ మీరు చూసిన వ్లాగ్స్ లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా సారీ అండి, క్షమించండి. అంటే కొత్తగా ఛానల్ని అంటే స్టార్ట్ చేయడం జరిగింది కాబట్టి సో బిగినర్ మిస్టేక్స్ అంటారు కదా, సో అలా ఉన్నవి. సో అలాంటివి ఏమన్నా అనిపించినప్పుడు మీరు తప్పకుండా కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. డెఫినెట్ గా నేను అవి చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. డెఫినెట్ గా మీకు అంటే మంచి వ్లాగ్స్, మంచి కంటెంట్ ఉన్న వ్లాగ్స్ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. Thank you all.